ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు డిమాండ్ చేస్తూ వినూత్నంగా నిరసన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లను పట్టించుకోవటం లేదంటూ ఫైర్ అయ్యారు ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు సంఘీభావంగా ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి అసెంబ్లీకి ఆటోల్లో వచ్చారు. ఫ్రీ బస్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటూ ఆటో డ్రైవర్ల పొట్టగొడుతోందన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఎనిమిది లక్షల మంది ఆటో డ్రైవర్లకు ఎన్నో హామీలు ఇచ్చింది, కానీ ఇప్పటికీ అవి అమలు కాలేదని విమర్శించారు. ఆర్థిక సమస్యలతో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు తొంభై మూడు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలకు పాల్పడ్డారన్నారు. ఆటో డ్రైవర్లు ఎవరూ ఆత్మహత్యలకు పాల్పడవద్దని బీఆర్ఎస్ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఆటో డ్రైవర్ల సమస్యలపై అసెంబ్లీలో చర్చించేందుకు బీఆర్ఎస్ వాయిదా తీర్మానం ఇచ్చింది.